అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక నెంబర్ 111. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, మెయిన్ రోడ్డు మీదకి నడిచి వచ్చి ఇంకొక ట్యాక్సీ ఆపి ఈ పోలీస్ స్టేషన్కి వచ్చాం అని చెప్పాడు ఆ వృద్ధుడు. ఆ ట్యాక్సీని ఆపిన ఆ పోలీసు ఉద్యోగి ఏమయ్యాడు? అడిగాడు యుగంధర్. వెనక వచ్చిన కారులో ఉన్న మనుషులు మా దగ్గరికి వచ్చిన తర్వాత అతను కనిపించలేదు. ఆ కంగారులో అతని విషయాన్ని నేను పట్టించుకోలేదు. అతను కూడా వెనక వచ్చిన ఆ కారులో ఎక్కి వెళ్ళిపోయాడా? అతను మళ్ళీ నాకు కనిపించలేదు. ఆ కారులోనే వెళ్ళిపోయి ఉండాలి. ఆ కారు నెంబర్ని మీరు చూసారా? నేను గమనించలేదు. ఆ కారు రంగు, పేరు, ఏ సంవత్సరం, ఏ మోడలో చూసారా? నల్ల రంగు. తతిమా వివరాలు నాకు తెలియదు. వెనక కారులోంచి దిగి వచ్చిన మనుషుల ఆనవాళ్లు ఏమైనా చెప్పగలరా? అడిగాడు యుగంధర్. ఇద్దరు భారీగా పొడుగ్గా ఉన్నారు. ఇద్దరికీ మీసాలున్నాయి. ఫ్యాంటు లోపలికి షర్టు వేసుకున్నారు. అంతకన్నా స్పష్టంగా చెప్పలేరా? సారీ, నేను ఆ కంగారులో ఏమీ గమనించలేదు. కొంచెం సరిగ్గా జ్ఞాపకం చేసుకుని ఇంకో విషయం చెప్పండి. మీ అమ్మాయిని ఎత్తుకుపోవటానికి కారణం సూచనగానైనా ఏమైనా చెప్పగలరా మీరు? చెప్పలేను, నాకు తెలియదు. ఆ కారు ఎటు వెళ్ళింది? వెనక్కి తిరిగి మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళిందా? లేదు, తిన్నగా ఆ సందులోంచే వెళ్ళిపోయింది. యుగంధర్ దీర్ఘ ఆలోచనలో మునిగిపోయి సిగరెట్ వెలిగించి పోలీస్ స్టేషన్ వసారాలోనికి వెళ్ళి నిల్చున్నాడు. వెనకే ఇన్స్పెక్టర్ వెళ్ళాడు. ఏమిటి ఆలోచిస్తున్నారు? ప్రేమను ఎందుకు ఎత్తుకుపోయారా అని ఆలోచిస్తున్నాను. మీకు తెలియదు? అడిగాడు స్వరాజ్యరావు ఆశ్చర్యంతో. యుగంధర్ తెలియదని తల తిప్పాడు. ప్రేమకి ప్రమాదం జరగవచ్చునని జాగ్రత్త పడమని మీరేగా చెప్పారు. నిజమే, ఎందుకైనా మంచిదని జాగ్రత్త పడమన్నాను. కానీ ఆమెను ఎత్తుకుపోవటానికి కారణం ఊహించలేకుండా ఉన్నాను. రమణారావు ఇచ్చిన కవరు కాలిపోయి ఉండాలని శత్రువులకి తెలుసుండాలి. కాలిపోకుండా ఉన్నట్లయితే ఈ పాటికి ఆ కవరు మన చేతికి దొరికి ఉంటుందని వాళ్ళకి తెలిసి ఉండాలి. కనుక రమణారావు ఆమెకిచ్చిన కవరు కాదు ఆమెను ఇప్పుడు ఎత్తుకుపోవటానికి కారణం, ఇంకేదో అయి ఉండాలి. అదేమిటై ఉంటుందనే ఆలోచిస్తున్నాను.
మీకు టెలిఫోన్ కాల్ సార్ అన్నాడు రైటర్ వసారాలోనికి వచ్చి యుగంధర్తో. వస్తున్నాను అంటూ యుగంధర్ టెలిఫోన్ దగ్గరికి వెళ్ళాడు. Hello, Yugandhar speaking. Hello sir, నేను రాజుని. ఇప్పుడే ఇంటికి వచ్చాను. మీ చీటీ చూశాను. కీల్పాక్ పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళారు? ఏమైంది? అడిగాడు ఆతృతతో. ప్రేమను ఎత్తుకుపోవటం గురించి వివరంగా చెప్పి, ప్రేమను ఎత్తుకుపోవటానికి కారణం ఊహించలేకుండా ఉన్నాను. నీకేమైనా కొత్త విషయాలు తెలిసాయా? అడిగాడు యుగంధర్. గ్లోరియా వైట్ మన చేతిలో మైనం ముద్ద. ఆమెను మన వైపుకు తిప్పేశాను. అదే విశేషం అన్నాడు రాజు. మరి 111 విషయం? ఆమెకే తెలియదు. 111ని ఆమె ఎన్నడూ చూడలేదు. చూసినా అతను 111 అని తెలుసుకోలేదు. పెరుమాళ్ అనే అతనితో తగాదా పడ్డాను. పెరుమాళ్ 111 అనుచరులలో ఒకడని మాత్రమే తెలిసింది. గుడ్. పెరుమాళ్, డేవిడ్, గ్లోరియా ముగ్గురు అనుచరుల విషయం తెలిసింది మనకి. ఇంకా ఎందరున్నారో? ప్రేమను గురించి ఏం ఆలోచిస్తున్నారు? అదే ఆలోచిస్తున్నాను. ప్రేమను గురించి తెలుసుకోమని గ్లోరియాకి చెప్పనా? అడిగాడు రాజు. ప్రమాదమేమో. అనుభవం కలది, బయటపడకుండా తెలుసుకోమంటాను. గుడ్, నేను వచ్చేందుకు ఆలస్యం అవుతుంది అని యుగంధర్ రిసీవర్ హుక్ మీద పెట్టేశాడు. తర్వాత ప్రేమ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, ప్రేమను సురక్షితంగా తీసుకువచ్చేందుకు మేము మా సర్వశక్తులా ప్రయత్నిస్తాము. ప్రేమను ఎత్తుకుపోయిన వాళ్ళని శిక్షించి తీరుతాము అన్నాడు. ఆ వృద్ధ దంపతులు తలలు ఊపి కళ్ళు తుడుచుకున్నారు. స్వరాజ్యరావు యుగంధరు కారెక్కారు. ఎక్కడికి? అడిగాడు స్వరాజ్యరావు. మీ ఆఫీస్కే. ఎందుకు? చెబుతాను అన్నాడు యుగంధర్. కాసేపట్లో car central crime branch office ముందు ఆగింది. ఇద్దరూ తిన్నగా స్వరాజ్యరావు ఆఫీసు గదిలోనికి వెళ్లారు. యుగంధర్ జేబులోంచి డేవిడ్ వ్రాసిన ఉత్తరం తీసి దానికి నకలు ఒకటి తయారు చేసి, ఇన్స్పెక్టర్, ఈ ఉత్తరం కోడ్లో వ్రాయబడిందని నా అనుమానం. డీకోడ్ చేయటానికి చాలా ప్రయత్నించాను, కానీ నా వల్ల అవ్వలేదు. మనసంతా దీని మీద లగ్నం చేయలేకుండా ఉన్నాను. దయచేసి మీ డీకోడింగ్ ఎక్స్పర్ట్కు ఈ ఉత్తరం ఇచ్చి డీకోడ్ చేయమని చెప్పండి. త్వరగా పని కావాలని చెప్పండి అన్నాడు యుగంధర్. రండి, మనమే డీకోడింగ్ డిపార్ట్మెంట్కి వెళదాం అంటూ ఇన్స్పెక్టర్ గదిలోంచి బయటకు దారితీశాడు. Hello, good evening. బొంగురు కంఠస్వరం వినిపించేసరికి ప్రేమ ఆ మాటలు వినివచ్చిన వైపు తల తిప్పింది. గది అంతా చీకటగా ఉంది. ఏమీ కనిపించటం లేదు. కానీ ప్రేమ ఆ గొంతును గుర్తుపట్టింది. ఆ గొంతే, ఆ రాత్రి తనను కవరు ఇవ్వమని అడిగిన గొంతే, తనని బెదిరించిన ఆ గొంతే.
ప్రేమ మాట్లాడలేదు. కళ్ళు అప్పచెప్పి చీకట్లోనికి చూస్తోంది. తనను ట్యాక్సీలోంచి దిగమని పిస్తోలు చూపించి బెదిరించి వెనకనున్న కారులో ఎక్కించుకున్నారు. తనకు చెరొక వైపు చెరొకరు కూర్చున్నారు. మూడో మనిషి కారు డ్రైవ్ చేశాడు. ఆ కంగారులో, ఆ గుండెదడలో తన పక్కన కూర్చున్న వాళ్ళని సరిగ్గా తను చూడలేదు. కారు కదిలిందో లేదో కుడి చేతికి ఏదో గుచ్చుకున్నది. చటుక్కున అటు తిరిగి చేయి చూసుకున్నది. ఇంజెక్షన్ సిరంజి జేబులో పెట్టుకుంటున్నాడు తన పక్కన కూర్చున్న మనిషి. మరో 3 క్షణాల్లో తనకి స్పృహ పోయింది. మళ్ళీ స్పృహ వచ్చేసరికి ఆ గదిలో చీకట్లో మంచం మీద పడుకుని ఉన్నది. తనకి స్పృహ పోయి ఎంతసేపు అయిందో తెలియదు. ఒక రోజో, ఒక గంటో, అర్ధగంటో అని ఆలోచిస్తూ ఉండగా చీకట్లో నుంచి ఆ మాటలు వినిపించాయి. నేను చెప్పినట్లు నువ్వు నడుచుకుంటే నీకు ఎటువంటి హాని జరగదు. ఆ వేళ ఆ కవరు అడిగిన వెంటనే ఇచ్చేసి ఉంటే ఇన్ని బాధలు పడేదానివి కాదు. నువ్వెవరు? అడిగింది ప్రేమ. అతను నవ్వాడు. నేనెవరినో చెబితే నీకేం ప్రయోజనం? ఒకప్పుడు నాకేదో పేరున్నది. ఈ మధ్య మార్చేసుకున్నాను. 111 అంటారు అందరూ నన్ను. రమణారావు గారిని హత్య చేసింది నువ్వేనా? అడిగింది కోపంగా ప్రేమ. ప్రపంచంలో చాలామంది మగవాళ్ళు ఉన్నారు. అంతకన్నా యోగ్యుడు దొరుకుతాడులే నీకు. ప్రేమ పళ్ళు పటపటా కొరికింది. నన్నెందుకు తీసుకొచ్చావు? అడిగింది కోపం దిగమింగి. చెప్పానుగా, నేను చెప్పినట్లు నడుచుకుంటే. ఏమిటది చెప్పు అన్నది ప్రేమ. గుడ్, అలా దారికిరా. మరుక్షణం క్లిక్మని చప్పుడైంది. ప్రేమ పడుకున్న మంచం పక్కన ఎలక్ట్రిక్ దీపం వెలిగింది. వెలుగు వెనకకు పోకుండా దీపం వెనక పెద్ద షేడు ఉన్నది. దీపం వెనక కూర్చున్న మనిషి ఆకారం తప్ప అతని రూపురేఖలు కనిపించటం లేదు ప్రేమకు. ఒక కలం, లెటర్ ప్యాడు మంచం మీదకి విసిరేసి రాయి అన్నాడతను. ఏమని? ఎవరికి? యుగంధర్కి. ఏమని రాయాలి? నేను చెబుతాను, చెప్పినట్లు రాయి. ప్రేమ ఒక్క క్షణం పాటు సందేహించి చెప్పు అన్నది. అతను చెప్పడం ప్రారంభించాడు. శ్రీ యుగంధర్ గారికి రమణారావు ఇచ్చిన కవరు నేను పుస్తకంలో పెట్టలేదు. అది కాలిపోలేదు. భద్రంగా ఒక చోట దాచాను. ఆ కవర్లో ఏమున్నదో ముందుగా నేను చూస్తే తప్ప ఎవరికీ దాన్ని ఇవ్వదలుచుకోలేదు. అందుకే మీతో అబద్ధం చెప్పాను. ఈ విషయం ఎలాగో 111కి తెలిసింది. నన్ను ఎత్తుకుని వచ్చాడు. ఆ కవరు ఇవ్వమని బెదిరిస్తున్నాడు. ఇంతకు ముందే ఆ కవరు మీకిచ్చి ఉండవలసింది. నేను చేసిన పొరపాటుకి ఇప్పుడు చింతిస్తున్నాను. ఆ కవరు యువజన కాంగ్రెస్ ఆఫీసులోనే దాచాను. వాకిలి తలుపు పైన ఉన్న వెంటిలేటర్ అద్దం పగిలిపోవటం వల్ల కాగితం అతికించబడి ఉన్నది.
ఆ కాగితం వెనకాల కవరుని దాచాను. రమణారావు అది నాకు ఇవ్వగానే బయటికి వెళుతూ అక్కడ పెట్టాను. ఆ కవరు వెంటనే మీరు తీసుకోండి. ఈ ఉత్తరం మీ చేతికి అందుతుందని ఆశిస్తున్నాను. నన్ను బంధించిన గదిలో నా అదృష్టవశాత్తు ఒక లెటర్ ప్యాడ్డు, ఒక పోస్ట్ కవరు బల్ల సొరుగులో కనిపించాయి. ఈ కవరు దొరికిన వాళ్ళు దయచేసి పోస్ట్ డబ్బాలో పడేయండి అని కవర్ మీద వ్రాసి కిటికీలోంచి రోడ్డు మీదకి విసిరేస్తున్నాను. ఏ పెద్ద మనిషికో ఈ కవరు కనిపిస్తుందని, పోస్ట్ డబ్బాలో పడేస్తారని, ఈ కవరు మీకు చేరుతుందని, తర్వాత 111ని పట్టుకుని నన్ను అతని చెరలోంచి విడిపిస్తారని ఆశిస్తున్నాను. ప్రేమ. ఒక్కొక్క వాక్యం నెమ్మదిగా చెప్పాడు. ఒక వాక్యం రాసి ఊ అన్న తర్వాత ఇంకొక వాక్యం చెప్పాడు. ఉత్తరం అంతా పూర్తయిన తర్వాత చటుక్కున దీపం ఆరిపోయింది. ఆ కటిక చీకట్లో 111 కదులుతున్న అలికిడి వినవస్తున్న వైపు ప్రేమ కళ్ళు చిట్లించి చూస్తోంది. ఆ ప్యాడ్ ఇలాతే అన్నాడు ఆమె చేతిలోంచి లెటర్ ప్యాడ్ను లాక్కుంటూ. ఇక నన్ను వదిలేస్తారా? అడిగింది ప్రేమ. ఇప్పుడు కాదు, నా పథకం పారితే నిన్ను తప్పకుండా వదిలేస్తాను అన్నాడతను. తలుపు తెరిచిన శబ్దం మళ్ళీ మూసిన శబ్దం అయింది. ప్రేమ మంచం మీద నుంచి లేచింది. గదిలో ఎక్కడో 111 వేసిన దీపం స్విచ్ ఉండాలి. చీకట్లో గోడల మీద తడవటం ప్రారంభించింది. 10 నిమిషాల తర్వాత స్విచ్ చేతికి తగిలింది. స్విచ్ నొక్కింది. దీపం వెలగలేదు. కిటికీ ఏదైనా ఉన్నదేమోనని గోడనంటిపెట్టుకుని నడిచింది. తలుపు మాత్రం చేతులకు తగిలింది. కిటికీ లేదు. 111 తన చేత ఆ ఉత్తరం వ్రాయించటంలో అతని ఉద్దేశం ఏమిటో? ఏదో పథకం అంటున్నాడు. ఏమిటా పథకం? అది జయప్రదం కాకుండా తను ఎలాగైనా అడ్డుకోవాలి. రమణారావు హత్య చేసిన ఆ రాక్షసుణ్ణి పట్టించి తీరాలి. ప్రేమ తన అపాయం గురించి ఆలోచించటం లేదు. దేశానికి ద్రోహం చేస్తున్న ఆ దుర్మార్గులను ఎలా పట్టివ్వటమా అని ఆలోచిస్తూ మంచం దగ్గరికి వెళ్ళింది. నిట్టూరుస్తూ మంచం మీద కూర్చున్నది. మరుక్షణం కెవ్వున కేకవేసింది. మంచం మీద ఎవరో పడుకుని ఉన్నారు. తలుపు మూసి ఉన్న ఆ గదిలోనికి ఎవరో ఎలా వచ్చారు? వచ్చినట్లు చప్పుడు కూడా ఎందుకు కాలేదు? ఎవరా వచ్చిన మనిషి? మగవాడా ఆడదా? మంచం మీద ఎందుకు పడుకున్నట్లు? ఈ ప్రశ్నలన్నీ అప్రయత్నంగా క్షణంలో ఆమె మెదడులో మెరిశాయి. కెవ్వున కేకలేస్తూనే ఉన్నది. షేక్ రెహమాన్ని కస్టడీలోనికి తీసుకుని బెదిరిస్తే? అడిగాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధర్ని. డీకోడింగ్ నిపుణులకు డేవిడ్ ఉత్తరం ఇచ్చి ఇన్స్పెక్టర్ యుగంధరు అప్పుడే తిరిగి వచ్చారు.
యుగంధర్ చిన్నగా నవ్వి కస్టడీలోనికి తీసుకుని అడిగాడు. బెదిరిస్తే సరి. ఏమని? రమణారావుని హత్య చేసినది అతనేనని మనకు తెలుసునని, ప్రేమను ఎత్తుకుపోయి దాచింది అతనేనని, డేవిడ్కి ఉత్తరం రాసింది మనకు దొరికిందని బెదిరిద్దాము. My dear inspector, ఈ దౌర్జన్యాలన్నీ షేక్ రెహమాన్ చేశాడని మనకేమిటి నిశ్చయం? అడిగాడు యుగంధర్. హత్య చేయబడే ముందు షేక్ రెహమాన్ విదేశ గూఢచారి అని రమణారావు టెలిఫోన్లో చెప్పాడు కదా మీకు? యుగంధర్ నవ్వి, బలమైన సాక్ష్యం లేనిదే సామాన్యంగా అరంగుళం ముందుకు జరగని డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ఇలా మాట్లాడడం ఆశ్చర్యంగా ఉంది నాకు. తనకి ఈ దౌర్జన్యాలతో ఎటువంటి సంబంధం లేదని, రమణారావు ఆ విధంగా తనని ఎందువల్ల అనుమానించాడో తనకు తెలియదని షేక్ రెహమాన్ అంటాడు. అప్పుడేం చేస్తారు? స్వరాజ్యరావు ఆలోచనలో పడ్డాడు. ఆ మాటకు వస్తే షేక్ రెహమాన్ పరిస్తాన్ గూఢచారి అని మనకు ఏం నిదర్శనం ఉన్నది? రమణారావు టెలిఫోన్లో నాతో ఆ విషయం చెప్పటం, తన వద్ద రుజువు కూడా ఉన్నది అనటం నిజమే. కానీ రమణారావు కూడా పొరపడి ఉండవచ్చును కదా. రమణారావు పొరపడి ఉంటే అతన్నెందుకు హత్య చేస్తారు? అడిగాడు ఇన్స్పెక్టర్. ఓ విదేశ గూఢచారి గురించి అతనికి కొన్ని రుజువులు దొరికి ఉండవచ్చు. కానీ వాటిని అతను సరిగ్గా అర్థం చేసుకోలేక షేక్ రెహమాన్ని అనవసరంగా అనుమానించి కూడా ఉండవచ్చు. ఈ రుజువులు నాకు ఇస్తానని చెప్పాడు రమణారావు. నేను రమణారావు పడ్డ పొరపాటును తెలుసుకుని అసలు గూఢచారి ఎవరో తెలుసుకుంటానేమోనన్న భయం వల్ల అతన్ని హత్య చేసి ఉండవచ్చు అన్నాడు యుగంధర్. అసలే అయోమయంగా ఉన్న ఈ కేసును మీరు మరింత అయోమయంగా చేసేస్తున్నారు. షేక్ రెహమాన్ గూఢచారి కాకపోతే అసలు కేసే లేదు అంటాను నేను అన్నాడు స్వరాజ్యరావు మొండిగా. షేక్ రెహమాన్ గూఢచారి కాదని నేను నిశ్చయంగా చెప్పలేను. కాడనే ఆలోచించి చూద్దాం. రమణారావు నాకు టెలిఫోన్ చేసి నన్ను కలుసుకోకుండా ఉండటానికి అతను హత్య చేయబడ్డాడని అనుకోవచ్చు. రమణారావు అనుమానించిన షేక్ రెహమాన్ నిజంగా గూఢచారి అయి ఉంటే ఆ విషయం రమణారావు నాకు చెప్పాడు కనుక రమణారావుని హత్య చేస్తే అనుమానం తన మీదకు వస్తుందని ఆలోచించడా మరి ఆ రెహమాన్? అడిగాడు యుగంధర్. నిజమేననుకోండి. హత్య చేయకుండా ఉంటే రమణారావు మీకు రుజువు చూపిస్తాడు కనుక ఆ రుజువు మీ చేతికి చిక్కకుండా ఉండేందుకు హత్య చేయటం ఒకటే మార్గం అని ఆలోచించి ఉండవచ్చు కదా.
అదొక్కటే ఎందుకు మార్గమైంది? ప్రేమను ఎత్తుకుపోగలిగిన మనిషి, ఇన్ని దౌర్జన్యాలు చేయగలిగిన మనిషి రమణారావును కూడా ఎత్తుకుపోయి హింసించి ఆ రుజువులు తీసుకుని ఉండవచ్చుగా. ఆ రుజువులు అతని జేబులో ఉన్నాయని రమణారావుని హత్య చేశాడేమో. అలా పొరపడి ఉంటే అతన్ని హత్య చేసిన వెంటనే ప్రేమ ఇంటికి వెళ్ళి రమణారావు ఇచ్చిన కవరు ఇవ్వమని ఎలా అడిగాడు? హేతువాదంతో ఆలోచిస్తే రమణారావు ఆ కవరు ప్రేమకు ఇచ్చిన విషయం హంతకుడికి ముందే తెలిసి ఉండాలి. కనుక రమణారావుని హత్య చేయటానికి కారణం ఆ కవరు సంపాదించటం కాదు, ఆ రుజువు నా చేతికి చిక్కకుండా జాగ్రత్త పడడమే కాదు, రమణారావు అసలు నన్ను కలుసుకోకుండా జాగ్రత్త పడ్డాడు. అతన్ని ఎత్తుకుపోయి దాచటం కష్టం. ఎప్పుడో ఒకప్పుడు విడిచిపెట్టాలి. విడిచిపెట్టగానే అతను నన్ను కలుసుకుంటాడు. రమణారావు హత్యకి ముఖ్య కారణం అతని నోరు శాశ్వతంగా మూయించటమే, అందులో సందేహం లేదు. ఇక ఆ కవరు నా చేతిలో పడితే రమణారావుని హత్య చేసి ప్రయోజనం ఉండదు. కనుక ఆ కవరు సంపాదించటానికి అంత తాపత్రయపడ్డాడు. షేక్ రెహమాన్కి ఈ సంఘటనతో సంబంధం ఉన్నది, అందులో సందేహం లేదు. షేక్ రెహమాన్ సానుభూతి పరిస్తాన్ దేశం పట్ల ఉండవచ్చు, భారతదేశం తన దేశంగా భావించకపోవచ్చు. కానీ దౌర్జన్యాలు అతనే చేయించాడని ఎలా అనగలం? ఒక విషయం మట్టుకు స్పష్టంగా తెలుస్తుంది. 111 పరిస్తాన్ గూఢచారి. ఈ దౌర్జన్యాలన్నీ చేయించినది, చేసినది 111. నాకు పట్టుకున్న సందేహమల్లా 111 అనే మారు పేరుతో షేక్ రెహమానే ఇవి చేయించాడా, లేక 111 యంత్రాంగంలో షేక్ రెహమాన్ ఒక చిన్న కీలు మాత్రమేనా అని. యుగంధర్ తన ఆలోచనలను స్వరాజ్యరావుతో చెప్పి సిగరెట్ వెలిగించి గట్టిగా పొగ పీల్చి ఇన్స్పెక్టర్ వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. షేక్ రెహమాన్ యంత్రాంగంలో 111 ఒక ముఖ్యమైన కీలు కావచ్చు అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ తల ఊపి, కానీ నేను ఇంకొక విషయం ఆలోచిస్తున్నాను. షేక్ రెహమాన్ సానుభూతి పరిస్తాన్ దేశం పట్ల ఉన్నదని, భారతదేశం తన దేశంగా భావించటం లేదని అనుకుందాం. అటువంటి షేక్ రెహమాన్ మన పార్లమెంటుకు ఎన్నుకోబడ్డాడే అనుకుందాం. అయితే మాత్రం పార్లమెంటులో ఒంటరిగా ఏం సాధించగలడు? ఏం చేయగలుగుతాడు? అతను పార్లమెంటుకు ఎన్నుకోబడటానికి పరిస్తాన్ గూఢచారులు ఎందుకు ఇంత శ్రమ పడుతున్నారో అనే విషయం నాకు అర్థం కాకుండా ఉన్నది అన్నాడు.
అవును, ఇవి జనరల్ ఎలక్షన్స్ అయితే షేక్ రెహమాన్లా ఇంకా ఎంతోమంది పరిస్థాన్ సానుభూతిపరులు పార్లమెంట్ ఎన్నికలకు పోటీ చేస్తున్నారని, వాళ్ళంతా నెగ్గితే భారతదేశాన్ని పరిస్థాన్కు గుత్తకు చేసేస్తారని మనం భయపడవచ్చు. కానీ ఇది బై ఎలక్షన్ మాత్రమే అన్నాడు స్వరాజ్యరావు. అవును, కనుక షేక్ రెహమాన్ పరిస్థాన్ సానుభూతిపరుడే అయితే ఈ బై ఎలక్షన్లో నెగ్గితే పార్లమెంటులో వెంటనే సాధించేది ఏదో ఉండి ఉండాలి అన్నాడు యుగంధర్. కానీ మన చర్చల వల్ల కేసు అరంగుళమైనా ముందుకు పోలేదు. తర్వాత మన కార్యక్రమం ఏమిటి? ప్రేమని ఆ దుర్మార్గుల నుంచి తప్పించవద్దా అన్నాడు ఇన్స్పెక్టర్. ఆ పని అంత సులభం కాదనుకుంటున్నాను. డేవిడ్ ఉత్తరంలోని గూఢార్థం తెలిస్తే సగానికి పైగా మనం విజయం సాధించినట్లే అన్నాడు యుగంధర్. మా డీకోడింగ్ నిపుణులు కనుక్కుని తీరుతారు అన్నాడు ఇన్స్పెక్టర్. నాకంత నమ్మకం లేదు. అదేదో చాలా తెలివిగా వ్రాసిన కోడ్ ఉత్తరం. అయితే ఆ డేవిడ్ని కస్టడీలోనికి తీసుకుని బెదిరిస్తే? యుగంధర్ నవ్వాడు. పోలీస్ అధికారి ఎప్పుడూ అలాగే ఆలోచిస్తాడనుకుంటున్నాను. అసలు డేవిడ్ని ఏ కారణం మీద కస్టడీలోనికి తీసుకుంటారు మీరు? అతని ఇంట్లో ఒక ఉత్తరం దొరికిందని, ఆ ఉత్తరం మనం డీకోడ్ చేయలేకపోయామని కారణంగా చెప్తారా? పైకి అది ఒక స్నేహితుడు రాసిన సాధారణమైన ఉత్తరంలా కనిపిస్తోంది. డేవిడ్ని కస్టడీలోనికి తీసుకుంటే అతను చెబుతాడా? తనకేమీ తెలియదని అంటాడు. ఇప్పుడిక మన కార్యక్రమం ఏమిటి? షేక్ రెహమాన్ని కలుసుకోవాలి. ఎందుకు? చెబుతాను పదండి అన్నాడు యుగంధర్. రాజు వెళ్ళిపోగానే తలుపులు గడియపెట్టి వెళ్ళి సోఫాలో పడుకున్నది గ్లోరియా. నిద్రమత్తు పూర్తిగా పోయింది. ఆమె మనసులో రకరకాల ఆలోచనలు పరుగెడుతున్నాయి. ఎంతోమంది మగాళ్లను తన దాసులుగా చేసుకుని తన చుట్టూ తిప్పుకున్న తను అతనికి ఎందుకు దాసురాలైపోయిందో ఊహించలేకపోయింది. అతన్ని థియేటర్లో చూసిన క్షణాన్నే తనలో ఒక కొత్త అనుభూతి కలిగింది. అటువంటి అనుభూతి అంతకు ముందెన్నడూ తనకు ఏ మగాణ్ణి చూసినా కలగలేదు. అంతకు పూర్వం తను బ్రతికిన ఇన్ని సంవత్సరాలు ఆ క్షణంలో పూర్తిగా మర్చిపోయింది. ఆ క్షణం నుంచి తనకు ప్రాణం వచ్చినట్లు, ఆ క్షణం నుంచే తను జీవించటం ప్రారంభించినట్లు అనిపించింది. బ్లాక్ బోర్డు మీద అక్షరాలు తడిగుడ్డతో తుడిచేసినట్లు తొలిచూపులోనే అతను తన గతాన్నంతా తుడిచేశాడు. తన అంతరాంతరాల్లో కలిగిన సంచలనం తనకే ఆశ్చర్యంగా ఉంది. అతన్ని రమ్మన్నది. అతను వచ్చాడు. గ్లోరియా సోఫాలోంచి లేచి నిలబడి తల విదిలించింది.
అతను తనని ఏదో చేసేశాడు. అతని సమక్షంలో తను తన వ్యక్తిత్వం, ఆలోచనా శక్తి కోల్పోయింది. లేకపోతే 111ని గురించిన రహస్యాలు తెలుసుకుని చెబుతానని తను మాట ఇస్తుందా? ఎంత ప్రమాదకరమైన పని చేసింది తను. నిజమే, తనకి ఇటు భారతదేశం మీద కానీ అటు పరిస్తాన్ దేశం మీద కానీ ప్రత్యేకమైన అభిమానం ఏమీ లేదు. ఆ రెండు దేశాల మధ్య పెరుగుతున్న వైరంతో తనకెటువంటి సంబంధమూ లేదు. కానీ 111 ఎన్నాళ్ల నుంచో తన జీవనోపాధికి తోడ్పడుతున్నాడు. జీవనోపాధే కాక ఐశ్వర్యం కూడా ఇచ్చాడు. 111 ముఠాలో తను చేరి ఉండకపోతే రాత్రి సినిమాలు విడిచాక పేవ్మెంట్ మీద తిరగవలసి వచ్చేది. ప్రమాదంతో కూడుకున్న పని ఏనాడూ చెప్పలేదు 111. చాలా సులభమైన తేలిక పనులే తనకి అప్పచెప్తున్నాడు. ఓ ఉత్తరం పలానా మనిషికి ఇవ్వమనో, ఓ ప్యాకెట్ ఓ చోటుకి తీసుకెళ్ళి ఇవ్వమనో, అంతే. 111ని తనెన్నడూ ముఖాముఖి కలుసుకోలేదు. పెరుమాళ్తో కానీ డేవిడ్తో కానీ 111 ఉత్తరాలు పంపించేవాడు. 111 వాళ్లకు ఆ ఉత్తరాలు ఎలా అందచేసేవాడో తనకు తెలియదు. 1-2 సార్లు డేవిడ్ని 111 ఎవరని తను అడిగింది. My dear, అనవసరమైన విషయాల్లో మనం జోక్యం కల్పించుకోకూడదు. మనకు తెలియకపోవటమే మంచిది. 111ని నేనే ఇంతవరకు చూడలేదు అన్నాడతను. అప్పటినుంచి 111 ఎవరా అనే సందేహం మనసులోనికి రానివ్వలేదు తను. ముట్టుతున్న డబ్బుతో తృప్తిపడుతోంది. కానీ ఇప్పుడు ఈరోజు తన జీవితంలో ప్రవేశించి తన జీవన విధానాన్నే మార్చేస్తున్నాడు రాజు. గ్లోరియా ఇంకొక సిగరెట్ వెలిగించింది.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.